తల్లి శ్రీశైలం నుండి ఆంధ్ర బార్డర్ అయిన కర్ణాటక తమిళనాడు బార్డరు దాదాపు ఎనిమిది వందల కిలోమీటర్లు ప్రవహించి పరమ సముద్రం అనే సాక్షాత్తు పరమశివుడు పేరు కలిగిన పరమ సముద్రం అనే విలేజ్ పక్కన ఉన్న చెరువులో కృష్ణమ్మ ఎత్తిపోతల క్యూసెక్కులు టీఎంసీలు తేడా జలలోని అంబటి మోటిపారుదల నీళ్ళు ప్రజల పట్ల రైతుల మీద ఉన్న బాధ్యత రాగు సాగు దాదాపు ఇరవై ఏళ్ళుగా ఎండిపోయిన చెరువులో నీళ్లు చూడండి రా రెండు వేల ఇరవై నాలుగు మార్చిలోనే ఎప్పుడూ మీరు రామగుప్పం మండలం దగ్గర గేట్ ఓపెన్ చేశారు నాలుగు ట్యాంకర్లు తీసుకొచ్చి పోసారు సంవత్సరం రెండు సంవత్సరాలు అయిపోయినాయి వాస్తవంగా వాటర్ కూడా ఎలా మేము కళ్ళలో కూడా ఊహించలే కృష్ణమ్మ మా కుప్పాన్ని ముద్దాడుతుందని ఇంతకంటే మాకు ఏం కావాలరా గుండెల్లో పెట్టుకుంటాం గుండెల్లో గూడు కట్టుకుంటాం చంద్రన్నకి ఒకటి చాలరా తలలో కూడా ఊహించాల మాకు కృష్ణమ్మ మా కుప్పానికి వస్తుందని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో మా కుప్పానికంటే ముందు పులివెందలకు నీళ్ళు ఇచ్చాడు రా బాబు గారు అపరా భగీరథుడు శత్రువు కాన్స్టెంట్స్ అయినా నా మగవాడు కాన్స్టెంట్స్ అయినా అపోజిషన్ లీడర్ అయినా అందరూ నా ప్రజలని మీరేం చేశారా ఐదేళ్ళు మా కుప్పాన్ని వెనక్కి పంపారు మళ్ళీ ఐదేళ్ళు కాదు ఒక ఇరవై ఏళ్ళు వెనక్కి పంపారు జనాలు సందడి చూడండి రా ఆనందాలు నిజంగా రా మాకు నీళ్ళు వర్తం పడితే తప్ప ఎలా ఉంటాయి మాకు కాలువలు లేవు వెయ్యి పన్నెండు వందలు పదిహేను వందలు అడుగులు బోర్లు వేస్తే కానీ మాకు తాగునీళ్ళు దొరకవు